బృహన్ ముంబై ఇప్పుడు బీజేపీ కూటమి అయితే గెలిచేసింది. ఎన్డీఏ, బీజేపీ, షిండే శివసేన ఈ రెండు పార్టీలే పోటీ చేసే మొత్తం రెండు వందల ఇరవై ఏడు వార్డులు ఉన్నటువంటి ఈ బృహన్ ముంబై కార్పొరేషన్ని ఇటువైపు ఎనభై తొమ్మిది బీజేపీ, ఇరవై తొమ్మిది మహా ఇది శివ షిండే శివసేన ఇవైతే గెలుచుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మేయర్ ఎవరికి? మొన్నేమొచ్చేసి ముఖ్యమంత్రి ఎలాగో మీరు తీసుకున్నారు, మీకు ఎక్కువ అధికారం, మీకు ఎక్కువ సీట్లు వచ్చాయని, ఇప్పుడు మాకు కనీసం మేయర్ అయినా ఇవ్వండి అని ఇప్పుడు షిండే శివసేన యొక్క వర్గీయులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, డిమాండ్ కూడా చేస్తున్నారు. అంటే మావి తక్కువే కావచ్చు, కానీ మేయర్ అయినా మాకు ఇవ్వండి, సీఎం ఎలాగో మా వాడికి ఇవ్వలేదు, ఉప ముఖ్యమంత్రిని చేశారు, ఇప్పుడు మాకు మేయర్ ఇవ్వండి. పైగా ఇక్కడ శివసేనే గత ఎప్పుడూ కూడా గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ శివసేనే ఈ యొక్క మున్సిపాలిటీ మీద అధికారం చెలాయిస్తుంది కాబట్టి ఆ యొక్క దీని మీద ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించే విధంగా ఇప్పుడు షిండే శివసేన మేయర్ పదవి చేపట్టే విధంగా బీజేపీ నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు. అయితే మరొక వైపు ఏమొచ్చేసి అటు కాంగ్రెసు, ఉద్ధవ్ ఠాక్రే శివసేన, అలాగే రాజ్ ఠాక్రేకి వచ్చినటువంటి ఎనిమిదో తొమ్మిది స్థానాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇవన్నీ కలిస్తే నూట ఆరు అవుతున్నాయి. అందులో ఇప్పుడు షిండే శివసేనకు చెందినటువంటి కొంతమంది కార్పొరేటర్లని ఇటువైపు లాగేస్తే మనం కూడా అంటే రెండు వందల పద్నాలుగు నూట పద్నాలుగు ఎవరికి వస్తే వాళ్ళు అక్కడ మేయర్ కాబట్టి మనం కూడా మేయర్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఈ ఠాక్రేలు కూడా పావులు కదుపుతున్నారు. ఈ పావులు కదిపేటటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు ఇటు షిండే శివసేన వర్గీయులు ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు ఇరవై తొమ్మిది మందిని వీళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు రిసార్ట్కి పంపించారు, ఒక హోటల్లో దాచారు, అటు ఎవరికి దక్కకుండా. ఇప్పుడు ముంబై ఇప్పుడు బీజేపీ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ మేయరు దక్కాలనే ఉద్దేశంతో వీళ్ళు కాంగ్రెస్తో కూడా జతకట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, శివసేన కావచ్చు, షిండే శివసేన కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ మేయర్ పదవిని దక్కించుకోవడానికి లోపాయికారికంగా కాంగ్రెస్ వాళ్ళతో కూడా కొన్ని మంతనాలు జరిపారు. ఇది వాస్తవం. ఇది ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేశాను. ఎందుకంటే అక్కడ మేయర్ ఏంటంటే ఇది దేశంలోనే అత్యంత సంపన్నమైనటువంటి మున్సిపాలిటీ. ఇదే కాకుండా ఆసియాకు ఆసియాలో కూడా అత్యంత సంపన్నమైనటువంటి మున్సిపాలిటీ అని కూడా అంటారు. అయితే థానేలో ఒకవేళ షిండేకి అక్కడ మేయర్ పదవి ఇచ్చేసి షిండే శివసేనకి ఇక్కడ రెండు చెరో రెండున్నర సంవత్సరాలు కానీ, లేదా బీజేపీ మూడు, షిండే శివసేన రెండు, ఈ విధంగా రెండు సంవత్సరాల విధంగా పరిపాలించుకుంటారా, లేకపోతే బీజేపీ మళ్ళీ షిండే శివసేనను పిలిపించి అన్ని మంతనాలు చేసి ఏదైతే అధిక అతి అత్యధికంగా మనము ఎవరు వచ్చారో వాళ్ళకే ఇద్దామన్న విధంగా ఇంకా ఈయనకి ఇంకోటి ఏదైనా ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తారన్న విషయం ఇంకా తెలియదు. కానీ షిండే శివసేన మాత్రం కంగారు పడుతుంది అక్కడ. అంటే ముఖ్యంగా వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా వదులుకోవద్దు, మనం ఈ మేయర్ వదులుకుంటే ఇక మొత్తం అన్నీ వదులుకోవాల్సిందన్న విధంగా. ఇది ఎందుకంటే పట్టు ఇక్కడ ఎవరి మీద ఎవరిదైతే పట్టు ఉంటుందో వాళ్ళే ఇక డబ్బుల పరంగా కూడా అంటే ఇక ఫైనాన్షియల్గా ఒక ఊపు ఊపొచ్చు. ముఖ్యంగా ఇదే అన్నిటికంటే ప్రధానమైనది ఇదే. ఇది ఎక్కడ ఎవరి చేతిలో మేయర్ ఉంటుందో వాళ్ళే ఇక్కడ గలగలలాడించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికోసం ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఎవరి వైపు నుంచి వారు తాపత్రయం పడుతున్నారు.